కృష్ణా జిల్లా గుడివాడ మండల పరిధిలోని బిల్లపాడులో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటించారు. గ్రామంలో నిర్వహించిన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గ్రామస్తుల సమస్యలు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
ఇక్కడ కూడా వచ్చినాయి కొన్ని కొన్ని ఇవి చాలా చోట్ల మనకి నేను ఇదంతా కూడా తిరిగాను. మన రావణపూడి 31 ఏరియా అంతా, ఆ ఏరియాలో కూడా చాలా చాలా పొలాలు మునిగిపోయినాయి. అవన్నిటికీ మీకు ఎలా జరిగేది, ఒక సంక్షోభం వచ్చినప్పుడు నాయకుడు ఎలా పనిచేస్తాడనేది అప్పుడే తెలుస్తుంది. సంక్షోభంలో మనతో పాటు ఉండేవాడే నాయకుడు. ఆ ఉండి జనాలతో పనిచేయించగలిగినాడే నాయకుడు. అది చంద్రబాబు గారు మాత్రమే దాన్ని సాధించారు. ఆయనకి అంటే మీరందరూ అనుకుంటారు, ఓకే రాత్రి దాకా ఎంతసేపు అయితే అంతసేపు కూర్చుని మనం నా మీ మీటింగ్లు అన్నీ చెప్పేసుకుని ఇంటికి వెళ్ళి పడుకుని మళ్ళీ పొద్దున్న రావచ్చు కదా అక్కడ. కానీ ఆయన చేయదలుచుకోవాలి. ఆయన ఒక పాయింట్ చెప్పదలుచుకున్నాడు. నేను అయిపోయే వరకు, జనాల నార్మల్ స్టేజ్కి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చి దాంట్లో గట్టిగా నుంచుని ఇంకా ఎన్నో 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 కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వచ్చాం. మొన్న వరదలు వచ్చినాయి. మీరు మీకు ఇక్కడ సైడ్ బాగానే ఉన్నారు, నందివాడ మండలం మునిగిపోయింది. ఇక్కడ కూడా వచ్చినాయి కొన్ని కొన్ని ఇవి చాలా చోట్ల మనకి నేను ఇదంతా కూడా తిరిగాను. మన రావణపూడి 31 ఏరియా అంతా, ఆ ఏరియాలో కూడా చాలా చాలా పొలాలు మునిగిపోయినాయి.